అదే
రేయ్ అర్జునే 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 చిన్నాడు.
కొత్తలే, ఏమంటే పెట్టుకోలే. అంతకుముందే నా నేను పెట్టుకున్నా అంతే.
ఇవి ఐదు వేల ఆరు వందలు.
అవినే
ఎందుకు అంత తక్కువ చిన్నాడు?
అవేనా?
చిన్ని మా పిల్లానికి గొలుసులు చేయించుకొని వచ్చినాం ఈరోజు. గొలుసులు గొలుసులు చిన్నాడికి. చిన్నడు ఆయ్ దొంగ దొంగ దొంగ. Gold shop gold shop gold shop.
మొత్తాలు చిన్నవి రెండు తులాలలో అట్లా లేవా?
రెండు తులాల
నా పట్టీలు ఇవి, నా పట్టీలు వెళ్ళిపోతున్నాయి. నా ఓన్ డబ్బులతో కొన్న పట్టీలు.
రెండు తులాలు రావు. రెండు తులాలు వస్తాయి ఏదైనా.
ఇప్పుడు ఇవి సాట వేస్తున్నాం.
ఇంకా గజ్జలు అయితే నాలుగు తులాలు అట్లా వస్తాయి. అవే కరెక్ట్.
వచ్చి ఇదో
అది పులుసు ఉంటాయి, దాంట్లో చూస్తాయి.
చిన్ని చిన్నడు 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 చిన్నడు.
ఈ రెండు తులాలు ఉన్నాయా?
రెండు తులాలు అవి. వీడియో తీస్తున్నా నీకి చిన్ని కొడుకి వీడియో తీస్తున్నా. చిక్కు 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 చిక్కు. మొలతాడు గజ్జలు వేసుకుంటావులే ఈరోజు. హీరో అవుతావులే గజ్జలు వేసుకొని. గజ్జలు మలతాడు మలతాడు గజ్జలు.
మళ్ళా వారం ఇస్తాను, ఈ వారం ఏం లేదు. ఇది నెక్స్ట్ సోమవారం. ఈరోజు ఏం వారం అని వచ్చిన
చిన్నోడు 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 చిన్నోడు.
సోమవారమే కదా వచ్చింది.
చిక్కు చిక్కు చిక్ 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 చిక్.
అదేంటంటే
ఇది తులము తులమున్నర వస్తుంది. తులము రెండు తులాలు వస్తుంది.
రెండు తులాలు
రెండు తులాలు అది రెండు తులాలు ఉందమ్మా, కొంచెం తక్కువలో ఉంది.
కొద్ది తక్కువ ఉంది అంతే. కరెక్ట్ రెండు తులాలు ఉండదు.
ఇదైతే నాలుగు వేల వంద రూపాయలు అవుతుంది.
చిన్నడా
ఏం ఏం మందు ఒకటి అది బ్యాగ్
ఇది నాలుగు వేల వంద, అది మూడు వేల రెండు వందల డెబ్బై.
చిన్నడు చిన్నడు
సిల్వర్ కావాలన్నా దానికి ఏమన్నా?
ఇవి సొంతమా?
చిన్న
క్యాలెండర్ ఆటలు అన్నీ అయిపోయినాయి.
వానికి బ్యాస్ లైట్ కావాలంటుందే. గొలుసు అంట, గొలుసు వద్దంట, బ్యాస్ లైట్ కావాలంట.
ఒకటి బదులు రెండు ఒకటి బదులు రెండు చూడండి. అది
ఇది పెద్దది కాదు.
లేకపోతే ఆయన ఇచ్చేటోడు బంద్ చేసినాడు.
అంత పెద్ద చేయాలా, పొట్ట మీదకి వచ్చాది.
లేకపోతే ఆయన పోయినసారి పోయిన రోజా చందా ఇచ్చేటోడు అది లేదని ఇంకా
అన్నా అదే అదే
అది తీసి దానికి ఆంజనేయ స్వామి
ఆపినాడు.
దీనికి దీనికి ఆంజనేయ స్వామి పిల్లలు
ఆంజనేయ స్వామి బిల్లు అంట ఎన్ని గొలుసుకి.
ఇవి మామూలే, ఇవి మామూలే. ఇది బాగుంటాయి అనుకుంటున్నా.
అదే ఇట్టాడు దానిలో చిన్నది లేదా?
ఇంకా
చిన్న అవి ఇటాంటిది చిన్నది
ఏమన్నా
ఆంజనేయ స్వామి బిల్ల
చిన్నది మాది అంతే, అది వచ్చేదే పొడవు వస్తుంది.
పోయి రావాలి పెళ్ళి అంటే ఎంతసేపు వస్తావు?
అదైనా బాగానే ఉంటుందిలే, చూడు ఒకసారి.
గొలుసుకి
లో వేస్తున్నాను,
డిసెంబర్ పదహైదు కల్లా క్యాలెండర్ తెప్పియాలంటే
ఈ రెండు అంటే
నల్లగైనాయి, సాగిపోయినాయి. ఈ మా ఇక్కవి, మా ఇక్క గొలుసులు. ఇప్పుడు నాకు గొలుసులు ఇస్తారు ఇల్లు, పట్టీలు, కొత్త పట్టీలు.
మూడు వేల ఏడు వందల తొంభై రూపాయలు.
అది దద్దుకో.
ఏం సరిపోతుంది వానికి ఇది?
అది దాదాపు తొమ్మిది వేల తొమ్మిది వేలు అట్లే.
మొలతాడండి ఇది.
పోయి పోయి అటు ఇటు వస్తారులే.
కడలు తీయ మూలకి
ఇవి
ఇది వద్దా?
అవే వెళ్ళామా ముద్దాడు.
ఇది ఏమన్నా
అవి చెప్పు.
ఇవి ఇటు రాలేదు.
అడుగు
అవి ఇటు దీనికి రాలేదు.
అట్లే ఖాళీ తీసేటి
అది కాదు
మళ్ళా పెద్దగా అయితే
అదే ఇంకా అట్లే ఎక్కియాలా, పూర్తి రాకుండా ఉంటే కట్ చేయాలా, లేకుంటే అట్లే ఉంటాయి అవి.
మళ్ళా
అట్లే ఎక్కించినా అని మూడు నాలుగు ఏళ్ళ వరకు వస్తాయి
అప్పుడు ఇటు
అయితే సింగారం ఉంటాయి అవి అయితే.
ఇది ఇవేమో బాగున్నాయి చూడు,
ఇది. అవి అంతా ఒక సం- కాలు చేస్తే ఒక
అదే
ఈ బోల్టాలు వచ్చినాయి.
సంవత్సరం రెండేళ్ళ లోపలే, అంతకంటే ఎక్కువ రోజులు రావు అవి. ఇవైతే గట్టిగా ఉంటాయి, అవి గట్టిగా ఉంటే బాగుంటుంది.
ఫోటో ఉన్నాయి.
ఇది చేస్తాను, అదంటే ఇట్లా అన్నంలో అట్లా రౌండ్ చేసేస్తా.
అవి రెండు అయిపోయిందే
ఈ రెండా ఇవి
ఇవి.
అంటే అంటే
ఇవి ఆడపిల్లలు కదా,
అవి ఇవి అవి ఇవైతే తీసి పెట్టేది బొలండులే, ఇవి బొలండాయి. సైజ్ సైజ్ ఉంటాయి.
ఇవి బాగున్నాయి. అవేటా రేటు
అలా ఎస్.
గొప్పగా కానొచ్చాయి. తుర్కోళ్ళు ఏమైనా వేసుకునేది మనం వేసుకోకూడదా?
డబ్బు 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 మాట్లాడు డబ్బు.
చేతికి
చేతికా కడాలు, పిల్లల కడాలు అవి.
స్వీట్ ఇవి జిట్టు పూసలు లేకుండా మ్యా నేను యూట్యూబ్లో చూసిన అడగాల.
ఇది ఆరు వేల ఆరు వందలు అవుతుందమ్మా. ఇవి ఆరు వేల ఆరు వందలు. ఈ గొలుసులు డాలర్ వచ్చేసి మూడు వేల
చిన్ని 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 చిన్ని
కాదు.
వానికి అవైతేనే సెట్ అయ్యేది.
అవి ఎక్కుతాయిలేమ్మా, అవి ఎక్కుతాయి.
వీడివి ఖాళీ తెనాలి పోతుంది.
అవి అయితే ఇట్లా
అట్లా కాదు, అట్లే ఎక్కి మా ఆర్డరు
ఎట్టెక్కిచ్చారా?
ఆడెక్కిస్తా, మా వాడు ఎక్కిస్తాడు.
ఇట్లా పెట్టమ్మా, ఇట్లా పెట్టు.
ఇట్లా అంతే అంతే చెప్పు ఇట్లా.
ఇట్టుంటాయా? ఇది ఫిక్స్ అయినారా? ఇంకా
ఎంత అక్క ఇవి?
ఎంత చెప్తున్నారు?
కాళ్ళు చూసుకుంటున్నావా చిన్ను? ఏంది వచ్చినాయి గల్గల్ అని?
తిని రాసినాను.
ఇవి బాగున్నాయి, పట్టుకోవచ్చా?
వద్దు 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 వద్దు.
పెట్టుకో చూడమ్మా. అయితే అవి తీసి పెట్టుకొని చూడు.
అందులేయ్యా,
ఏమి
మా ఎక్కనే కొనిచ్చేది. వచ్చేదే ఫోన్పే, ఇది తీసుకుంటా, తక్కువ రేటు.
ఎంత?
ఇంకా రేటు ఎక్కువ
చూడు, పెట్టుకొని చూడమ్మా.
ఇవి ఒకటి ఏంటంటే అంటే కొంచెం పొడుగు ఉండే, ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి.
అవి బాగున్నాయి లాస్ట్ బ్లాక్ రామ్.
ఇదా ఈ పిచ్చిదానిలో మాదిరి ఉంటాయి, బాలే, అంత సీన్ లేదమ్మా.
అంత సీన్ లేదమ్మా. వెయ్యి రూపాయలు కానీ.
ఇది ఇవి బాగున్నాయంట మా అక్కకి.
ఇవి ఎంత ఇవి ఎంత అవుతాయ్యా?
ఏదమ్మా?
అదులో పీకి అదు
అయ్యా పైన నెమలు వచ్చి కింద జాలర్లు వచ్చినాయి.
నెమలి మాదిరి కూడా వస్తాయి, కొద్దిగా తూకం ఎక్కువ వస్తాయి. చెప్తా, అవి కూడా ఉండాలి.
నెమలు అయితే బాగుంటాయి. బుట్టాలు వేయించావా? నా కమ్మలు వేసి వైకా బుట్టాలు కొనిచ్చావా?
కొనుక్కో.
పెళ్ళిళ్ళకి బాగుంటాయి కదా కమ్మ మే బుట్టాలు మాటలకు బాగుంటుందిలే.
ఇవి ముప్పై ఐదు వేల ఏడు వందలు అవుతుందండి.
మీ పాత ఏదంటే ఎన్ని స్టార్ట్ చేసుకొని సరిపోతుంది.
పాతవి ఏం లేంగా ఏచవా?
బిసలు సెలు సెలు బిసలు సెలు బిసలు బిసలు
ఇవి బాగున్నాయి,
కండలు
ఇవి కూడా బాగున్నాయి. ఈ కలర్ కూడా ఎంతంట? నాకు ఇవి నచ్చినాయి, ఈ కలర్ నచ్చినాయి.
ఇంట్లో ఉండి ఉండి బయటకు వచ్చేసరికి
ఎంతంట ఇవి?
ముప్పై రెండు వేలు అయ్యా.
ముప్పై ఐదు వేల ఏడు వందలు మావి.
ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేల ఏడు వందలు అవి. ఇది ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అవుతుంది. దాంట్లో సైజ్ నీకు అదే అడిగింది, పెద్దవి కావాలా చిన్నవి కావాలా?
అయ్యా అవి లోపల పెట్టలేము.
ఏమ్మా
ఏమి నచ్చలేదా? నచ్చలేదా?
వీడు కేకల్లో ఇది ఉంటుందా?
కానీ ఇంకా ఫ్రెండ్స్, మా అక్క పట్టెలు కొనిచ్చింది కొత్తవి.
ఎవరుంటే
కాళ్ళు బాగాలేవు, కర్రే వెండి పిరే ఉంది ఫ్రెండ్స్,
వెండి అగ్గు కొనిచ్చినాను నీకు. అగ్గు ఉందని చెప్పాలి.
అగ్గు ఉందండి.
వెండి ప్యాకెట్ అంట వాడు మళ్ళా వెయ్యి రూపాయలు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అంటే నాలుగు రోజులకి
ఆయన చేస్తున్నారు.
బా అక్క తీసారా నాకు మూడు వేలు కొనగాని ఇచ్చాది. మేము ఏమి ఒక్క రూపాయి మేము నాకు కొన్ని సైడ్ మీటర్లు
ఇంకా అమ్మి ఇంటికి పోయినాక ఆలోచించాలి.
లెక్క సరిపోకుంటే పోయినా వాళ్ళ కమ్మలు అవన్నీ తీసుకుంటాను.
కాళ్ళు నల్లగా
సాయంత్రం ఉంటాను పైన మెట్లు పెట్టిన అర్థమైందే.
మేనమామ లెక్క ఆయన
బాగుండాయిలేమ్మా. మే అలాంటివి
బాగున్నాయా?
నూట అరవై పదిహేడు వందలు, పద్దెనిమిది వందల అరవై పద్దెనిమిది నెట్టేలు అవి.
అడుగు మే, ఇటువంటివి ఎంత ఇచ్చింది?
నెట్టేలే మేము చెప్పేది.
పది రూపాయలు తులానికి పది రూపాయలు మేము తగ్గిస్తాం అంతే. తొమ్మిది వందలు తగ్గిస్తే అది
కాళ్ళు బాగాలే.
కవర్ అదే దాందే కదా అది.
మళ్ళీ చింకాడ పెట్టాలా, బేరం బాగా ఆడుతుంది.
అవసరమైతే అడుగుతాం, ఏ రూపాయి రూపాయలు తగ్గిస్తామని అట్లా తీసుకుంటామా?
అయిపోయిందా? కట్టినారా బిల్లు?
ఒకటి పర్సు
పెట్టుకోలేకపోతే
మెటల్ అడిగింటివే, మెటల్ తీసుకోలే, సైడ్ మెటల్
ఇవాళ సైడ్ మెట్.
అట్లాంటివే కావాలా?
ఇట్లాంటివి కావాలంట మా అక్కకి.
కానీ కొద్దిగా అటు ఇటు ఉంటాయి డిజైన్, అవే మోడలే ఉంటుంది చూడు.
యావైతే మా సైడ్ పెట్టాలి ఏం డిజైన్ ఆడవి అంత చూస్తాను ఆడ వాళ్ళకి.
దాంట్లో చూడు, అది దాంట్లో చూడు ఉంటుంది చూడు.
అన్నీ ఒకటే ఉంటాయి డిజైన్.
ముక్కులో తీసుకోవాలి. చీర పెట్టుకొని నాకు ఇది పెట్టుకొని
ఇస్తాను ఉంటాను
నాకు అది ఇచ్చి ఇది తీసుకోపో.
నీకు
అది
ఏ డిజైన్ ఏముంది అసలు?
అప్పుడప్పుడు కొనుక్కోకుండా ఒకరికొకరు మార్చుకోవాలి మే.
డిజైన్ ఏం కనపడవు, ఉన్నాయంటే ఉన్నాయంటే అది సేమ్ అదే డిజైన్ కింద వస్తుంది.
ఇవి బాగుంటాయి లేక నా పెట్టుకోతే మీకు ఇది పెట్టుకుంటా.
తీసుకో, వద్దులేమో.
నాకు ఏవైనా ఒకటే. ఇప్పుడు సుమారుగా డబ్బులు అయిపోగొట్టుకున్నారు, ఛార్జీకి లేదంట. ఫ్రీ బస్ ఉందని చెప్తాను నేను. ఆధార్ కార్డు తెచ్చుకోలే ఫ్రీ బస్.
అవును, నేను ఆధార్ కార్డు
అడిగి అడిగి రెండు ఇప్పించుకున్నారు చూడండి.
రెండు ఆడిపిస్తున్నాను ఒకటే కదా.
బాగాలేదు ఈ పర్సు.
ఒకటేనా ఇచ్చింది?
వద్దనా? ఎక్కువ ఎక్కువ ఎక్కువ.
తల ఒకటి ఇవ్వండి, మూడు ఇవ్వండి. బంగారు వెండి నాణ్యాల నంద్యాల మెయిన్ బజార్, గాజులు ఎర్రయ్య పేరు.
చేయాలండి.
అన్నీ తీసుకున్నాం, డబ్బులు అయిపోగొట్టుకొని ఇంటికి పోతాను.
సొమ్ములు లేలే ఆయన సొమ్ములు ఇచ్చిన వాళ్ళు అన్నీ ఊకెట్టుకుని
సొమ్ములు ఇచ్చినారు, డబ్బులు తీసుకున్నారు, కాగితాలు ఇచ్చినారు, బంగారు ఇచ్చినారు. వీళ్ళు కాగితాలు ఇచ్చినారు, వాళ్ళు బంగారు ఇచ్చినారు, అంతే తేడా.
పట్టించినారు.
చాలా సన్నగా చేసినారు మా ఐబ్రోస్, ఏం బాగాలేదు. థూ,
రోజుకి మళ్ళీ కట్టిస్తాను.
ఎప్పుడు చేసుకున్నా ఎప్పుడో అప్పుడు పెళ్ళికేమో సూరిబాబు చేయించినాడు ఆ రోజు. ఆ రోజు బాగా చేసినారు వాళ్ళు. ఇది దరిద్రంగా చేసినారు సన్నగా. చెప్తూనే ఉండే ఆయనకి సన్నగా చేయమా సన్నగా చేయమా అని, అయినా కూడా వినలే. టౌన్లో బస్ స్టాండ్ వైపు ఆడ తేలుతుందేమో కదా.
పర్సు అప్పుడు మే ఏం గొలుసులకు వచ్చింది చూడు నాయన, మేము అప్పుడు తీసుకుని చూడు ఆ పర్సు. మళ్ళీ
మళ్ళీ చెప్పుల కా చెప్పుల కోసం వచ్చినారు చూడండి. వీళ్ళమ్మడు వచ్చి అస్సలు దిగదు సంసారం. బాగానే చూడు, అవి కింద పెట్టిపో మళ్ళవా.
వీటిని బాగున్నాయి అవి.
ఎంత ఇవి కాస్ట్? వందనా? యా తీసుకునే వందనేనా? తీసుకోమే రెండు జతలు. మా పిల్లలు చూడండి అటు కూర్చున్నాడు.
వీళ్ళు నాకు కూడా కొనిస్తారండి. షూ టైప్ ఉన్నాయా? షూ టైపు పైన
ఎన్ని నుంచి ఎన్ని నుంచి ఆరు లేవా
ఇక నాకు కనుక అయితే
రెండు మూడు జతలు లేరు.
మే బాగున్నాయి చూడు మే లక్ష్మి, బాగున్నాయి చూడు అవి. ఎటమ్మా నా చేతిలో ఖాళీ లేదు.
కట్టి పడేవినా.
నేను ఆ రోజు ఇంటికి వచ్చి నింటే బాగుండు.
అబ్బా.
అబ్బా ఫ్రెండ్స్, ఎనీ వన్ పెరగని చెప్పులు కానీ ఏం చెప్పులైనా కానీ Only hundred rupees.
ఉంది తిక్కది కాదు, మంచిది కాదు.
మా అక్క ఇప్పుడు మళ్ళీ చెప్పులు కొనిస్తాయి నాకు, ఒక జత చెప్పులు కొనిస్తాయి. మే అటు చూడు మే, అన్ని చెప్పులలో ఎప్పుడు ఎత్తుకోవాలి, ఎన్నడూ చూసుకోవాలా? ఇవి బాగున్నాయి లక్ష్మి, చూసుకొని తీసుకో. కొంచెం జరగండి. Oh my god, oh my god, ఇన్ని చెప్పులలో యా చెప్పులు నేను ఎత్తుక్కోవాలా? షూ టైపు అవి అబ్బాయిలు అనుకుంటా, ఇవి ఫంక్షన్లకి అనుకుంటా ఈ చెప్పులు. ఇవన్నీ ఫంక్షన్లకే, ఇవి ఫంక్షన్లకే. నాకు షూ టైపు కావాలనుకునే వచ్చిన, ఎక్కడున్నాయి అవి? రాంచమి రాణిలాగా చూసుకుంటా. ఆడొక పిల్లడు చూస్తున్నాడు వీడియో తీస్తుంటే, ఎవరని పిల్లోడే సరా.